ఫార్ములా-E కారు రేసుకు గతంలో స్పాన్సర్గా ఉన్న గ్రీన్ కో అనుబంధ సంస్థల్లో తెలంగాణ ACB ఆకస్మిక తనిఖీలు చేపట్టింది. KTR క్వాష్ పిటిషన్ను తెలంగాణ హైకోర్టు కొట్టేసిన వేళ మాదాపూర్లోని ఏస్ నెక్స్ట్ జెన్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలో ACB సోదాలు చేపట్టింది. విజయవాడ, మచిలీపట్నంలోనూ తనిఖీలు చేపట్టింది. ఈ తనిఖీలో భాగంగా ఫార్ములా-E రేసుకు సంబంధించిన ఒప్పంద పత్రాలు, లావాదేవీలు సహా ఇతర డాక్యుమెంట్లను అధికారులు పరిశీలించారు. తమకు నష్టం జరిగిందంటూ ఫార్ములా-E రేసు నుంచి గ్రీన్కో తప్పుకుంది. అయితే ఒప్పందం అమల్లో ఉన్నప్పటికీ స్పాన్సర్షిప్ నుంచి అర్ధాంతరంగా వైదొలిగినప్పుడు అందుకు కారణాలపై సంబంధిత సంస్థను ప్రభుత్వం ప్రశ్నించడం సహా చట్టపరమైన చర్యలకు చేపట్టాలి. కానీ అప్పటి ప్రభుత్వం అలాంటి ప్రయత్నాలు చేయకుండా తానే రేసు నిర్వహణ బాధ్యతను తీసుకున్నందున వస్తున్న ఆరోపణలలోని నిజానిజాలపై తెలంగాణ ACB ఆరా తీస్తుంది. అలాగే 2022 అక్టోబర్లో రేసు నిర్వహణకు ఒప్పందం కుదిరితే అదే ఏడాది ఏప్రిల్లో గ్రీన్ కో అనుబంధ సంస్థలు బీఆర్ఎస్కు 41 కోట్ల రూపాయల ఎలక్టోరల్ బాండ్లను సమకూర్చాయి. ఈ వ్యవహారాలపైన దర్యాప్తు జరుగుతోంది. ఈ వివరాల ఆధారంగా తెలంగాణ ACB KTRను ప్రశ్నించే అవకాశం ఉంది.